హలో దోస్తులు, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ చూశాను. దాని గురించి మీతో నా నా వ్యూస్ ఏంటో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు ఎలా అంటే, వాళ్ళ మమ్మీని చూడ్డానికి నేనే చూడాలా, అన్ననే తమ్ముడు చూడడా, తమ్ముడే చూడాలా అన్న చూడడా అనుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఒకేలాగా పెంచి, మీకు ఒకేలాగా బట్టలు ఇప్పించి, చదువు కూడా ఒకే స్కూల్లో చేర్పించి, ఈరోజు మీరు ఆ చదువుకున్న చదువుకు వచ్చిన ఉద్యోగం చేసుకుంటా తల్లిని చూడడానికి నేను చూడాలా, నేను ఎక్కువ చూస్తున్నా, నువ్వు తక్కువ చూస్తున్నావు. మనం పెంచిన అమ్మ మనల్ని అలా చూడదు కదా, వీడికి ఎక్కువ పెట్టాలి వాడికి తక్కువ పెట్టాలని. తల్లి అట్లా చూడనప్పుడు పెద్దగైనాక తల్లిని చూడడానికి మీరెందుకు కొట్లాడుతున్నారు? అసలు ఈ విషయం ఎంత గలీజ్ అనిపిస్తుంది అంటే చెప్పుకోవడానికి కూడా మనం అట్లున్నాము. మీరేమనుకుంటారో కామెంట్ చేసి చెప్పండి నాకు.